Arshad Warsi రీసెంట్గా ఈ నేమ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ అవుతుంది అండ్ ఇండియా మొత్తం ఈ పేరుని మళ్ళీ గుర్తు చేస్తున్నట్టు అవుతుంది. దీనికి కారణం Arshad Warsi చేసిన comment.
Prabhas, I'm really sad, but why was he? He was like a joker.
ఆ కామెంట్ ఏంటంటే Prabhas is a joker. Prabhas ఏం చిన్న యాక్టర్ కాదే, he's rebel star, pan India super star. అలాంటి ఒక యాక్టర్ గురించి మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండి మాట్లాడాలి. అండ్ మాట్లాడిన ఆ వ్యక్తి నార్మల్ పర్సన్ అయితే కాదు, bollywood లో ఒక మంచి యాక్టర్, చాలా మూవీస్లో చేశారు. అండ్ ఇది కేవలం ప్రభాస్ క్రేజ్ని యూజ్ చేసుకొని లైమ్ లైట్లోకి వచ్చి పాపులారిటీ గెయిన్ చేసుకోవాలని తాను యూజ్ చేసిన చీప్ ట్రిక్. అసలు ఈ Arshad Warsi ఎవరు, ఎందుకు ఇలాంటి కామెంట్ చేశాడు అని పూర్తిగా వీడియో చేశాను, కంప్లీట్గా చూడండి. Arshad Warsi యాక్టింగ్లో డెబ్యూ చేయకముందు అసిస్టెంట్ డైరెక్టర్గా, కొరియోగ్రాఫర్గా పనిచేశాడు. మీకు శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీ గుర్తుంటే దాంట్లో శ్రీకాంత్ చేసిన క్యారెక్టరే మున్నాబాయ్ ఎంబీబీఎస్ అనే bollywood మూవీలో తను చేసింది. అండ్ దాంట్లో హీరో సంజయ్ దత్. అండ్ ఇది ఒక్కటే కాదు, ఇలా గోల్మాల్ అని గోల్మాల్ సిరీస్, ధమాల్ ఇలాంటి ఎన్నో మంచి మంచి సినిమాలు తీశాడు, హిట్ అయిన మూవీస్ చేశాడు. కానీ అలాంటి పర్సన్ ఇలాంటి ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అయితే రీసెంట్గా ఈ హర్షద్ అన్ఫిల్టర్డ్ బై సందేశ్ అని ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అయితే దాంట్లో ఇంటర్వ్యూ చేస్తున్న పర్సన్, మీరు రీసెంట్గా చూసిన మూవీ ఏంటి అని అంటే కల్కి చూశాను, బట్ చాలా డిసప్పాయింట్ అయ్యాను, కానీ అమిత్ జీ చేశారు సూపర్ మార్వలెస్ అని పొగిడి next second Prabhas he was like joker, నేను ప్రభాస్ని ఇలా చూడాలనుకుంటున్నా అలా చూడాలనుకుంటున్నా అని చెప్పి ఏదో స్టేట్మెంట్ పాస్ చేశారు. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియా మొత్తం దద్దరిల్లిపోయింది. Prabhas fans, Tollywood fans, celebrities అందరూ రియాక్ట్ అయ్యారు. దీనికి రియాక్ట్ అవుతూ సుధీర్ బాబు, సిద్ధు, నాని అండ్ మిగిలిన సెలబ్రిటీస్ అందరూ నువ్వు చేసింది తప్పు అని చెప్పి వాళ్ళ ఒపీనియన్ చెప్పారు. నాని దగ్గరికి వస్తే నాని దానికి రియాక్ట్ అవుతూ ఏం చెప్పారంటే, Arshad Warsi తన యాక్టింగ్ కెరియర్లో మొత్తం సంపాదించలేని పాపులారిటీ ఈ ఒక్క స్టేట్మెంట్తోనే తెచ్చుకున్నారు అని. అండ్ తర్వాత అలా అనడం తప్పు కదా అని దానికి సారీ చెప్పి Arshad Warsi ఒక మంచి యాక్టర్, కానీ అతను అలా చేసి ఉండకూడదని చెప్పి దానికి రిప్లై ఇచ్చారు మళ్ళీ. అండ్ అతని కామెంట్కి రియాక్ట్ అవుతూ మన నాగశ్విన్ కూడా రెస్పాండ్ అయ్యి bollywood, tollywood, నార్త్, సౌత్ అలా ఏమీ లేదు, మనది యునైటెడ్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ, దాన్ని మనం అలాగే చూడాలి. అండ్ అర్షద్ సాబ్ మీరు ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, బట్ it's okay. And నా బుజ్జి టాయ్స్ మీ పిల్లలకి పంపిస్తాను. అండ్ నెక్స్ట్ కల్కి టూలో first day first show tweet ఎలా ఉంటుందంటే Prabhas was best in కల్కి టూ అనే ట్వీట్ పక్కా వచ్చేలా అంత హార్డ్ వర్క్ చేస్తా అని చెప్పి చెప్పారు. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఈ Arshad Warsi పాపులారిటీ కోసమే ఇలాంటి స్టేట్మెంట్ పాస్ చేశారని. అండ్ దీనికి నేను రీజన్ కూడా చెప్తా. సేమ్ అదే ఇంటర్వ్యూలో తను కొన్ని కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేశారు, కొన్ని అలిగేషన్స్ కూడా చేశారు. దాంట్లో ఒక అలిగేషన్ ఏంటి అని అంటే, నైన్టీన్ నైంటీ టూలో తను కొరియోగ్రాఫర్గా ఒక మూవీకి చేశారు. ఆ మూవీ నేమ్ రూప్ కి రాణి చోరంకా రాజా. Hero Anil Kapoor, heroine Sridevi. And ఆ మూవీ ప్రొడ్యూసర్ ఎవరంటే బోనీ కపూర్, శ్రీదేవి వాళ్ళ హస్బెండ్. బోనీ కపూర్ అండ్ శ్రీదేవి వాళ్ళ కూతురే జాన్వీ కపూర్. మన జూనియర్ ఎన్టీఆర్ మూవీ దేవరలలో హీరోయిన్గా తనే చేస్తుంది. అయితే ఇక్కడ తను చేసిన అలిగేషన్ ఏంటంటే, ఆ మూవీ టైటిల్ సాంగ్కి నేను కొరియోగ్రాఫర్గా వెళ్తే నాకు ఫోర్ డేస్ టైం ఇచ్చారు. అండ్ ఆ ప్రొడక్షన్ టీం వాళ్ళు ఎంత వీలైతే అంత ఎర్లీగా కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి అని అంటే Arshad Warsi కొరియోగ్రఫీలో త్రీ డేస్లో కంప్లీట్ చేశారంట. చేసి అరే వాళ్ళు ఫోర్ డేస్ చేసేదానికి నేను త్రీ డేస్లో చేశాను, వన్ డే ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ చేశాను కదా, సో నాకు ఇంకేమైనా ఎక్కువ రావచ్చేమో అని ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే వాళ్ళు నాకు వన్ ల్యాక్ బదులు సెవెంటీ ఫైవ్ థౌజండే ఇచ్చారు. అంటే పర్ డేకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ లెక్క సెవెంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చారని చెప్పి వెళ్ళి వాళ్ళని అడిగితే పర్ డేకి మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్, మీరు ఫోర్ డేస్ చేస్తుంటే వన్ ల్యాక్ ఇచ్చేవాళ్ళం, కానీ మీరు చేసింది త్రీ డేసే కాబట్టి మేము సెవెంటీ ఫైవ్ ఇస్తున్నామని. సో దీనికి రియాక్ట్ అవుతూ బోనీ కపూర్ bollywood హంగామాలో చెప్పిన మాట ఏంటంటే నవ్వుతూ, అసలు Arshad Warsi అప్పుడు పెద్ద స్టారే కాదు, అలాంటి ఒక వ్యక్తికి అంత పైసలు ఎవరిస్తారు, అండ్ అప్పుడు తను ఒక కొరియోగ్రాఫర్, అండ్ ఈ సాంగ్ని డైరెక్ట్ చేసింది Pankaj Parashar and his team, and ఎప్పుడో నైంటీ టూలో జరిగింది, ఇప్పుడు ఎందుకు తీసుకొని వచ్చిండో తనకే తెలియాలి, పాపులారిటీ కోసమే అని నేను అనుకుంటున్నా అని చెప్పి చెప్పారు. తర్వాత దీనికి రియాక్ట్ అవుతూ ఏదైతే స్టేట్మెంట్ అర్షద్ చేశారో దానికి పంకజ్ పరశర్ ఇదే bollywood హంగామాలో చెప్పింది ఏంటంటే, ఆ సాంగ్కి డైరెక్టర్ని నేను నేను ఇంకా నా టీం కలిసి నాలుగు రోజులు అవ్వాల్సిన దాన్ని మూడు రోజుల్లో చేశాము, దానికి అర్షద్కి ఎలాంటి సంబంధం లేదు, he was a choreographer అంతే అని చెప్పారు. కానీ ఎందుకు ఇలా చెప్పారో ఇంకా అది అతనికే తెలియాలి, ఇంకా దీన్ని ప్రొలాంగ్ చేసి దాని గురించి మాట్లాడాలని నాకు అసలు ఏం లేదు, దాన్ని అక్కడికే వదిలేద్దామని చెప్పి కన్ఫర్మ్ చేశారు. ఇక్కడే అర్థమైపోతుంది Arshad Warsi ఓన్లీ పాపులారిటీ కోసమే ఇలాంటి అలిగేషన్స్ అండ్ కామెంట్స్ చేశాడు అని. ఇప్పుడు ప్రభాస్ని ఏమన్నాడు, హీఈస్ ఏ జోకర్ అని, దేనికి కల్కిలో తను చేసిన క్యారెక్టర్ లేదా యాక్టింగ్కి అని అన్నాడు. ఇప్పుడు Arshad Warsi యాక్టింగ్ కెరియర్ చూసుకుంటే తను చేసిన మోస్ట్ ఆఫ్ the films అన్ని కామెడీవే, అన్ని కామెడీ జోనర్. అలా అంటే తను చేసిన కామెడీకి తనని కూడా జోకర్ అనొచ్చు కదా, కానీ ఎవరైనా అన్నారా he's good at comedy, he's a comedian అని అన్నారే కానీ జోకర్ అనలే కదా. అంటే ఇక్కడ జోకర్ అనడానికి కమెడియన్ లేదా కామెడీ బాగా చేశారు అనడానికి చాలా తేడా ఉంది. ఈ తేడానే తను తెలుసుకోలేకపోతున్నాడు అంత పెద్ద యాక్టర్ అయ్యి ఉండి. సో ఇతను bollywood యాక్టర్ కదా, సో bollywood నుంచే కొన్ని పాయింట్స్ తీసుకున్నాం. సో bollywood లో చాలామంది గొప్ప గొప్ప యాక్టర్స్ ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, అందరు సూపర్గా పర్ఫామ్ చేస్తారు. అయితే విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ నేను సైఫ్ అలీ ఖాన్ గురించి చెప్తాను. సో సైఫ్ అలీ ఖాన్ చాలా మంచి మూవీస్ చేశారు, హిట్ మూవీస్ చేశారు, చాలా మంచి మంచి ఎన్నెన్నో చేశారు. అయితే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి తన మూవీస్ అంతా హిట్ అవ్వలేదు అండ్ స్టోరీస్ కూడా ఏం బాగాలేదు. దాంట్లో కామెడీ అవన్నీ కొంచెం ఫన్నీ ఫన్నీ చాలా ఫన్నీ వేలో చేశారు. కొన్ని చిరాకు చేసి ఎందుకు ఇలాంటి క్యారెక్టర్స్ చేశారు అని కూడా అనిపించే కొన్ని మూవీస్ కూడా ఉన్నాయి. అండ్ మరి అలాంటప్పుడు వాటికి అనొచ్చు కదా, అనలేదు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ ఆదిపురుష్లో రావణాసురుడు క్యారెక్టర్ చేశాడు, కానీ మనకు తెలిసిన రావణాసురుడు ఇలా ఉంటాడా? ఉండడు. మూవీలో చూపించింది ఎలా ఉంది? Completely different. అసలు ఏంది రావణాసురుడు ఇలానే ఉంటాడా, ఏంది ఇంత ఘోరంగా చూపించారన్నారే కానీ అరే జోకర్ లాగా ఉన్నాడని చెప్పి ఎవరు కామెంట్ చేయలేదే. మరి ఇతను కూడా జోకర్ లాగా ఉన్నాడని చెప్పి కామెంట్ చేయలేదే, చేయడు. ఎందుకంటే అది bollywood కాబట్టి, అతను bollywood యాక్టర్ కాబట్టి. అండ్ ఇదే సైఫ్ అలీ ఖాన్ లాస్ట్ మూవీ విక్రమ్ వేద డైరెక్ట్ చేసింది సౌత్ డైరెక్టర్. ఎవరైతే ఒరిజినల్ మూవీ డైరెక్ట్ చేస్తారో వాళ్ళే ఈ రి హిందీలో రీమేక్ చేసిన దాన్ని కూడా వీళ్ళే డైరెక్ట్ చేశారనమాట. సో దాంట్లో అతని యాక్టింగ్ స్కోప్ ఎలా ఉంది, ఎంత మంచిగా ఉంది. ఇంకోటి, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్న దేవర మూవీలో కూడా విలన్ తనే. అంటే ఎంత పొటెన్షియల్ ఉంటుంది తన క్యారెక్టర్స్కి, అంత వెల్ క్రాఫ్టెడ్గా చేస్తున్నారు వాళ్ళు. కానీ మన bollywood లో ఏం చేస్తున్నారు, వీళ్ళ స్కిల్స్ని సరిగా యూజ్ చేసుకోవట్లేదు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ bollywood, tollywood లేదా నార్త్ సౌత్ అనే డిఫరెన్సెస్ బేరియస్ పెట్టుకొని ఉన్నారు కాబట్టి ప్రభాస్ మీద ఆ కామెంట్ చేశారు, లేకుంటే ఆ కామెంట్ వచ్చేదే కాదు. ఇప్పుడు అమిత్ జీని పొగిన అతను ప్రభాస్ని ఎందుకు పొగడలేకపోతున్నాడు? ఎందుకు అని అంటే is a Tollywood actor, అతను ఇండియన్ మూవీగా చూడట్లేడు, tollywood మూవీగా చూస్తున్నాడు. సో అందుకు ఆ బ్యారియర్ ఉంది కాబట్టి ప్రభాస్ మీద అలిగేషన్ చేశాడు, ఆ కామెంట్ చేశాడు. మెయిన్గా మన ఇండియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, ఎవరు ఏదైనా ఎప్పుడైనా ఎలా అయినా మాట్లాడచ్చు. కానీ ఒకరితో మాట్లాడుతున్నా లేకపోతే ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనం వాడే పదాలు ఆలోచించి వాడాలి. ఆ చిన్న విషయం తనకి తెలియక ఈరోజు సోషల్ మీడియాలో అందరి చేతుల్లో తిట్టించుకుంటున్నారు. ఎక్కడ చూసినా నెగిటివ్ కామెంట్సే. అట్లీస్ట్ ఒక ట్వీట్ లేదా ఒక క్లిప్ రిలీజ్ చేసి నేను ఇలా అని ఉండకూడదు, I'm sorry Prabhas అని చెప్పి ఏదన్నా రియాక్ట్ అవుతారు అనుకున్నా కానీ ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. సో తను ప్రభాస్ గారి మీద చేసిన కామెంట్కి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఇక్కడ వరకు వీడియో చూస్తుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye, take care of you and your family.